Hi everyone, welcome to my YouTube channel Miss Sandy Vlogs. So నేను ఈ వీడియోలో మీతో ఏం షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానంటే, మెయిన్గా నా ఎడ్యుకేషన్ డీటెయిల్స్, నేను ఏమైనా జాబ్ చేస్తున్నానా, లేదంటే ప్రీవియస్గా ఏమైనా జాబ్ చేశానా, అసలు నేనేం కంప్లీట్ చేశాను, నా డిగ్రీ ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను గైస్. దాంతోపాటు నేను ఎక్కడ ఉంటాను, నా ప్రాపర్ ఏంటి, అండ్ నేను ఎప్పుడు యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను, సో ఇవన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను గైస్. ముందుకైతే మీరు వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అప్ టు ఎండ్ వరకు వాచ్ చేయండి గైస్, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. In case of any doubts ఉన్నా కూడా మీరు కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి గైస్, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. And coming to the video, నా పేరు సంధ్య అండి. నాది వచ్చేసి ప్రాపర్ విజయవాడనే. And coming to the my education background, నా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కూడా మొత్తం నా ఎడ్యుకేషన్ అనేది విజయవాడ డిస్టిక్లోనే కంప్లీట్ అయింది గైస్. నేను వచ్చేసి ఏ డిగ్రీ కంప్లీట్ చేశాను అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ చేశాను గైస్, ఎంబీఏ హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో. సో నాది వచ్చేసి ఎడ్యుకేషన్ అనేది లాస్ట్ ఇయరే కంప్లీట్ అయింది గైస్. ఆ తర్వాత నాకు ప్లేస్మెంట్స్లో కూడా జాబ్ వచ్చింది, నేను దానికి కూడా వెళ్ళడం జరిగింది. ప్రీవియస్గా నేను చేసిన జాబ్ ఏంటి అంటే వన్ ఆఫ్ the edtech ప్లాట్ఫామ్లో చేశాను గైస్. నాకైతే కాలేజ్ ప్లేస్మెంట్లో వన్ ఆఫ్ the edtech ప్లాట్ఫామ్లో జాబ్ వచ్చింది గైస్. కంపెనీ వచ్చేసి బైజూస్ కంపెనీ. సో నేను ఆల్రెడీ దాంట్లో సిక్స్ మంత్స్ వర్క్ కూడా చేశాను. సో నాకైతే జాబ్ సెక్యూరిటీ లేకపోవడం వల్ల దానిలో నేను బైజూస్ నుండి లెఫ్ట్ అయ్యాను గైస్. బట్ ఇప్పుడైతే ప్రజెంట్ జాబ్ అనేది ఏం చేయట్లేదు గైస్, బట్ సర్చింగ్లో అయితే ఉన్నాను. సో జాబ్ సర్చింగ్లో ఉన్నాను. అండ్ ఆల్సో యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేశానంటే, నాకు టూ ఇయర్స్ బ్యాక్ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయాలని థాట్ ఉండేది, బట్ చేయలేకపోయిండే. సో ఇప్పుడైతే నేను దాన్ని ఆలోచించి యూట్యూబ్ అనేది స్టార్ట్ చేద్దామని ఫైనల్ డెసిషన్ తీసుకొని ఇప్పుడైతే నేను ఫైనల్గా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను గైస్. అండ్ మన ఛానల్ వచ్చేసి miss Sandy vlogs guys. దీనిలో వచ్చేసి కంటెంట్ నేను డైలీ వ్లాగ్స్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. అసలు నేను ఏం చేస్తున్నాను అనేది నా డైలీ వ్లాగ్స్ అనేది నేను ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో నాకైతే యూట్యూబ్లో ఒక ఇన్ఫ్లుయెన్స్గా ఉండాలి అని ఉంది. సో దీనికైతే మీ నుండి సపోర్ట్ కావాలి గైస్ ఖచ్చితంగా. సో నాకైతే మీరు సపోర్ట్ ఇస్తే నేను కొత్త కొత్త వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను గైస్. ఇదైతే నాది ఫస్ట్ వ్లాగ్ గైస్. బట్ నేను ఆల్రెడీ ప్రీవియస్గా షార్ట్స్ అనేది అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, మీరు చెక్ చేయండి గైస్, నావి షార్ట్స్ అనేది ఉంటాయి. బట్ అయితే లాంగ్ వీడియో వచ్చేసి ఇదే నాది ఫస్ట్ వ్లాగ్ అండి. So and coming to the my marriage status, నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ కూడా కంప్లీట్ అయింది గైస్. దానికి సంబంధించి అయితే నేను నెక్స్ట్ వ్లాగ్స్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. నాకు ఎంగేజ్మెంట్ ఎప్పుడు అయింది, ఎవరు ఆ పర్సన్ అనేది కూడా డీటెయిల్స్ అనేది మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను గైస్. బట్ నాకైతే మీ నుండి సపోర్ట్ అనేది కావాలి గైస్. మీరైతే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. మీ ముందుకు కొత్త కొత్త వీడియోస్ వచ్చేస్తాను గైస్. ఇంకింతే వీడియో. Thank you, bye.